ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేసుకుంటున్నామండి. ఒక గ్లాస్ బియ్యం అండి, ఒక అర గ్లాస్ అండి పెసరపప్పు అండి. ఇవి రెండు బాగా వాష్ చేసుకోవాలి. అదే గ్లాస్తో 4 గ్లాసులు నీళ్లు కొలిసి పెట్టానండి నేను, అవి పోసేసుకుంటున్నాను. ఇంకో అర గ్లాస్ నీళ్ళు కూడా పడతాయండి. 4.5 గ్లాసు నీళ్ళండి ఇది పోసి పెట్టేశాను. ఇప్పుడు ఇదిగోండి, కుక్కర్లో వండుకుంటే తొందరగా అయిపోద్ది మనకి. ఇప్పుడు కుక్కర్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోస్తానండి. కాయ వేడెక్కింది నూనె. జీలకర్ర ఆవాలండి. జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకోండి. జీలకర్ర ఎక్కువగానే ఉండాలండి, తక్కువగా ఉండకూడదు. ఆవాలు కూడా కొంచెం ఎక్కువే ఉండాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ అండి. ఎందుకంటే ఉల్లిపాయలు ఈ విధంగానే వేగాలి, ఎక్కువ వేగకూడదు. కొంచెం తేలిగ్గా వస్తే చాలండి. కొంచెం కరివేపాకు వేసేయండి చివరిగా. ఇప్పుడు మిరియాలండి, ఇప్పుడు లాస్ట్లో వేయాలి. ముందే వేసేస్తే ఘాటంతా వెళ్ళిపోద్దండి, మళ్ళీ బాగుండదు. కొంచెం పసుపు వేసేయాలండి. చూసారు కదా, ఇలా వేగాలండి. మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ రాకూడదు, మరీ తెల్లంగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యం అవన్నీ వేసేయాలండి.
మనం అంతా దాంట్లో వేసేసానండి. ఉప్పు ఇంత వేసేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం అవన్నీ వేసుకున్నామో అదే గ్లాస్తో నీళ్ళు కూడా కొలిసేసుకోవాలండి. ఇప్పుడు నేను 4.5 గ్లాసు నీళ్ళు వేసానండి. మీరు కూడా అలాగే వేసుకోండి. ఒక 4 విజిళ్ళకి పెట్టేద్దామండి. కుక్కర్లో పెట్టేయండి. 4 విజిళ్ళు వచ్చేదాకా పెట్టండి. తర్వాత ఆపేయండి. విజిల్ 4 అయిపోగానే ఆపేయండి. ఆపేసి గ్యాస్ అంతా పోయిన తర్వాతే ఓపెన్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉడికిపోయిందో, మెత్తంగా అయిపోయింది. ఇలా వచ్చేసిద్దండి. కుక్కర్లో పెట్టి ఒక 4 విజిల్లు పెట్టామనుకో ఇలాగ అయిపోద్ది. మనం ఇంకా వేడి వేడి పప్పు పొంగలి రెడీ అయిపోయిందండి. దీంట్లోకి పల్లీ చట్నీ అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. సాంబార్ అయినా కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి మెత్తంగా వచ్చేసింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.